ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా వందనాలు. Welcome to Mallige's Divine Tales. పిల్లలు, ఈరోజు మనం తప్పిపోయిన గొర్రె గురించి తెలుసుకుందాం. ఒకప్పుడు సమస్తమైన సుంకర్లు పాపులను ఆయన బోధ వినుటకు ఆయన దగ్గరకు వచ్చుచుండగా పరిసయ్యులు శాస్త్రులు అది చూచి, ఇతడు పాపులను చేర్చుకొని వారితో కూడా భోజనం చేయుచున్నాడని చాలా సనుక్కొనిరి. అందుకు యేసు వారితో ఈ ఉపమానము చెప్పెను. మీలో ఏ మనుషునికైనను నూరు గొర్రెలు కలిగి ఉండి వాటిలో ఒకటి తప్పిపోయిన ఎడల అతడు తొంభై తొమ్మిది మన్ వాటిని అడవిలో విడిచిపెట్టి తప్పిపోయినది దొరుకు వరకు దాన్ని వెతకి వెళ్ళడా? అది దొరికినప్పుడు సంతోషంతో దానిని తన భుజము మీద వేసుకొని ఇంటికి వచ్చి తన స్నేహితులను పొరుగువారిని పిలిచి, మీరు నాతో కూడా సంతోషించుడి, తప్పిపోయిన నా గొర్రె దొరికిందని వారితో చెప్పుదు కదా. అటువలే మారు మనసు అక్కర్లేని తొంభై తొమ్మిది మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే మారు మనసు పొంది ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషం కలుగును. నచ్చిందా పిల్లలు? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. God bless you.